హాయ్ అండి, హలో. హైదరాబాద్లో షాపింగ్ సరిపోలేనట్టు నేను రాజమండ్రి వచ్చి కూడా షాపింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్పార్ సూపర్ మార్కెట్ అని చాలా పెద్దగా ఉందండి. అమ్మో, దాని లోపలికి వెళ్తుంటే అసలు మనం ఎక్కడ తప్పిపోతామో అని కూడా అనిపిస్తుంది అనమాట. ఎటు మొదలు ఎటు చివరో అసలు ఏమీ తెలియదు. ఒక గుర్తు ఏదైనా పెట్టుకోవాలనుకున్నాను, అక్కడ అన్నిసార్లు తప్పిపోయి ఎటు వెళ్తున్నామో కూడా తెలియకుండా అటు ఇటు అటు ఇటు అంత పెద్దగా ఉందండి. చాలా బాగుంది షాపింగ్ వచ్చేసి. మంచి మంచి టాప్స్ ఉన్నాయి అండ్ చాలా మంచి బట్టలు అండ్ చెప్పులు కానీ చాలా రకాల మీద offers ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా షాపింగ్ అయితే చేశాను. ఇది కూడా మా అమ్మ చూసిందంటే మాత్రం నన్ను బాగా తిడుతుందండి, అంటే అక్కడ కూడా వెళ్ళి షాపింగ్ ఎందుకు, డబ్బులు వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి. కానీ అక్కడ offers చూస్తుంటే అసలు ఆగలేకపోయామన్నమాట. అండ్ మా అబ్బాయి వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన చాక్లెట్స్ కానీ అవి ఇవి, మా చిన్నోడు మా పెద్దోడు అలా ఫుల్ షాపింగ్ అయితే చేసేసామన్నమాట.